ఈ ఉజ్జీవ కీర్తనలో నుంచి రెండు వందల ఆరో కీర్తన ఎంతో చక్కని కీర్తన మన నా పుస్తకంలో ఉంది. పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, పాప భారము క్రింద శ్రమపడి కృంగియున్నాను యేసయ్యా, పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, వేష భాషలతోడ నిండి మోసపోయి తిని యేసయ్యా, దోసిలొగ్గి నిన్ను చేరితి దాసునిగా ప్రోవు యేసయ్యా, పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, నీతి లేని నాదు జీవిత మేలయికనయ్యా యేసయ్యా, నీతి గరుప బ్రోవుమయ్యా, నీతి నిడునయ్యా యేసయ్యా, పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, నీదు సిలువ లోని ప్రేమ ఎంత తరమౌనా యేసయ్యా, నాదు కలుషమంత బాపి కనికరింపు మాయసయ్యా, పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, నీదు రక్తదారలేయిల పాపికాశ్రయము యేసయ్యా, నీతి మంతుల చేయుమయ్యా, నీతి సూర్యుండా యేసయ్యా, పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, దాపు కోరిన వారలకొని ప్రాపు చూపితివి యేసయ్యా, పాప శాపము బాపి నిత్య జీవమిడవయ్యా యేసయ్యా, పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, శాంతి కోరు వారలకుని చెంతనున్నదిగా యేసయ్యా, చింతలెల్లా తీర్చుమయ్యా, శాంతి నిడుమయ్యా యేసయ్యా, పాపిని కృప చూపువయ్యా, దాపు చేరితిని యేసయ్యా, పరమరక్షక నీదు ప్రేమ ఎరుగతరమౌనా యేసయ్యా, నరులమైన మమ్ము బ్రోవ వేచియున్నావా యేసయ్యా, పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, నాదు హృదయము నీదే సుమ్ము నీవే గైకొనుమా యేసయ్య. శుద్ధ హృదయము చేసినను నీ సుతునిగా చేయు యేసయ్యా. పాపిని కృప చూపువయ్యా, దాపు చేరితిని యేసయ్యా.